ములుగు జిల్లా కేంద్రంలో కృష్ణా కాలనీ వాసుల ఆందోళన. ములుగు బండారుపల్లి ఆర్అండ్బి రోడ్డు నిర్మాణ పనులను అడ్డుకున్నారు కృష్ణా కాలనీ వాసులు. మూడు ఫీట్ల సైడ్ డ్రైనేజీ ఒక ఫీట్ డ్రైనేజీకి కలపడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. భారీ వర్షాలకు భవిష్యత్తులో కృష్ణా కాలనీలో మొత్తం మునిగే ప్రమాదం ఉందంటున్నారు కాలనీ వాసులు. ఉన్నతాధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కృష్ణా కాలనీలో డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేశారు కాలనీవాసులు. ఇటీవల రోడ్డు అభివృద్ధి పనుల కోసం ఒక కిలోమీటర్ ఫోర్ లైన్ కోసం ఆరు కోట్ల ముప్పై లక్షలతో అభివృద్ధి పనులు చేపడుతున్నటువంటి పనులు మూడు ఫీట్ల సైడ్ డ్రైనేజ్ వాటర్ను కృష్ణా కాలనీ వాసుల ఫీట్ డ్రైనేజ్లకు కలపడంతో కాలనీ వాసులకు ఇండ్లు పూర్తిగా మునిగిపోతాయని ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలనీ వాసుల సమస్యలను పరిష్కరించుకోవాలని కోరుతున్నారు. ఇట్టి విషయంపై అధికారులకు పలుమార్లు దరఖాస్తులు విన్నవించుకున్నా వాళ్ళు పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ మా సమస్యలు తెలియపరిచినా పరిష్కరించడం లేదని డ్రైనేజ్ పనులను అడ్డుకున్నారు కాలనీవాసులు. Side drainage water N H highway ఊరు చివరికి పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. మా సమస్య పరిష్కరించే వరకు మా ఆందోళనలు ఆపమని కాలనీవాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీచర్ సుధాకర్, మోహన్, నవీన్, రమేష్, దయాకర్, నరేష్, రాజిరెడ్డి, సంపత్, వేల్పురి సత్యనారాయణ, కృష్ణకుమార్, మెకానిక్ రాజ్, శ్రీరామ్, రవి, ఎక్బాల్, రాజ్ కుమారస్వామి కాలనీవాసులు పాల్గొన్నారు.
డ్రైనేజీ సమస్యను, కృష్ణ కాలనీ డ్రైనేజ్ సమస్యను, కృష్ణ కాలనీ డ్రైనేజ్ సమస్యను, కృష్ణ కాలనీ డ్రైనేజ్ సమస్యను అధికారులు రావాలి వెంటనే, అధికారులు వెంటనే రావాలి, అధికారులు వెంటనే రావాలి.
వెంటనే కృష్ణకాలనీ డ్రైనేజ్ డ్రైనేజ్ వాటర్ సమస్యను వెంటనే. We want అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే కృష్ణకాలనీ డ్రైనేజ్ సమస్యను వెంటనే. We want, we want.
Mulugu జిల్లాలోని కృష్ణ కాలనీ వాసులం గత మూడు రోజుల నుంచి మేము డ్రైనేజ్ సమస్య పైన అధికారులను సంప్రదించడం జరిగింది. కృష్ణ కాలనీ అనేది ములుగు జిల్లాలో అత్యున్నతమైనటువంటి నలభై సంవత్సరాల నుంచి మంచి పేరు గల కాలనీది. అధికారులు కూడా అందులో నివాసం ఉన్నటువంటి కాలనీ. అలా అలాంటి కాలనీలో ఒక చిన్న డ్రైనేజ్, ఒక ఫీటు గల డ్రైనేజీలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించమని గతంలో కూడా మేము అధికారులను కలవడం జరిగింది. గతంలో కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది, మీకు హైవేకు టచ్ అవుతుంది, హైవే కూడా వస్తున్నాయి త్వరలో, ఆ హైవే వచ్చినప్పుడు, రోడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ డ్రైనేజ్ వాటర్ను క్లియర్ చేసి ఆ హైవే కలపడం జరుగుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు హైవే రోడ్డు కలుపుతున్నటువంటి ఆర్అండ్బి రోడ్డు మూడు ఫీట్ల డ్రైనేజీని తీసుకొచ్చి మా కృష్ణ కాలనీలో కలపడం జరుగుతున్నది. ఈ వాటర్ని తీసుకుపోయి డ్రైనేజ్ పెద్ద కాలనీలో కలప కలపాల్సినటువంటి సమస్యను మూడు ఫీట్ల డ్రైనేజ్ తీసుకొచ్చి చిన్న కాలువలో కలపడం వల్ల ఇంతకుముందే జరిగేటువంటి చిన్న చిన్న వర్షాలకే ఇళ్లకు వచ్చేటువంటి వాటరు, డ్రైనేజ్ వాటరు ఇప్పుడు మరి ఇంత పెద్ద డ్రైనేజ్ తీసుకొచ్చి కాలనీలు కలపడం వల్ల కృష్ణ కాలనీ మునిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మేము అందరం కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నాం, అధికారులకు విన్నపించుకున్నాం, కలెక్టర్ గారు కూడా వినతిపత్రం ఇచ్చడం, ఆర్అండ్బి వాళ్ళ అధికారులందరూ కూడా ఎస్సీ కానీ ఈ కానీ ఏఈ కానీ అందరికీ కూడా మేము గత నాలుగు రోజుల నుంచి వెళ్ళి మేము దయచేసి మా సమస్యను పరిష్కరించమని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా కూడా హేళన చేస్తూ వాటర్ డ్రైనేజ్ అటే పోతాయి, మీకు వంపు ఉంది కాబట్టి వంపు సైడే వస్తాయి, లేకపోతే ఆక్రమించి కట్టుకున్నారు అవన్నీ ఇళ్ళు అని చెప్పేసి నిర్లక్ష్యపు మాటలతో మాట్లాడుతున్నారు. దయచేసి అధికారులు అందరూ వచ్చి ఒకసారి కృష్ణకాలనీలో చూడండి, రోడ్డు పైన ఉండి కాదు చూడాల్సింది, ఇళ్ళకి వచ్చి చూడండి డ్రైనేజ్ ఎలా ఉంది, వాటర్ ఎలా పోతాయి. ఇంత పెద్ద వాటర్ని తీసుకొచ్చి కిలోమీటర్ నుంచి వెళ్ళి అటు ఇటు కాలనీ నాలుగు కాలనీలో ఉన్నటువంటి వాటర్ని తీసుకొచ్చి ఒక చిన్న కాలనీలో హైవే వాటర్ని తీసుకొచ్చి మీరు ఎలా కలుపుతారు అనేటువంటి విషయాన్ని మేము దృష్టికి వెళ్తే నిర్లక్ష్య మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా మేము కలెక్టర్ గారు కోరుతున్నాం, రండి సార్ మా కాలనీని పరిశీలించండి, మా సమస్యను పరిష్కరించండి. దయచేసి అధికారులందరినీ కూడా మళ్ళీ మళ్ళీ దండం పెట్టి అడుగుతున్నాం, ఖచ్చితంగా మా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం.
మేము ములుగు జిల్లా కృష్ణ కాలనీ వాసులం. మరి ఈరోజు రోడ్డు వెడల్పులో భాగంగా బండారపల్లి రోడ్డు వెడల్పులో భాగంగా మరి డ్రైనేజ్ సిస్టమ్ అనేది తీసుకురావడం జరిగింది. మరి ఈ రోడ్డు వెడల్పులో డ్రైనేజ్ సిస్టమ్ మూడు ఫీట్లు ఉన్నటువంటి డ్రైనేజ్ని మరి కృష్ణా కాలనీకి ఉన్నటువంటి ఒక డ్రై ఒక ఫీట్ డ్రైనేజీ మోరున్నటువంటి డ్రైనేజీకి కలపడం జరుగుతుంది. మరి ఒక ఒక కాలనీ నుంచి వస్తున్నటువంటి డ్రైనేజ్ అంటే కాదు, ఇటు చాకలివాడ, అటు గడిగడ్డ, అదేవిధంగా post office colony, post office నుంచి వచ్చే కాలనీ, అటు మెయిన్ రోడ్ నుంచి వచ్చేటువంటి డ్రైనేజీ, అదేవిధంగా ఇటు బండారుపల్లి నుంచి వచ్చేటువంటి ఈ డ్రైనేజ్ అన్నిటినీ దాదాపుగా ఒక ఐదారు డ్రైనేజీలను లింకు చేసి మరి కేవలం ఒక ఫీట్ ఉన్నటువంటి డ్రైనేజీ మోరికి కలపడం జరుగుతుంది. వీటన్నింటిని తీసుకొచ్చి కృష్ణాకాలనీ డ్రైనేజీ ఒక ఫీట్ ఉన్నటువంటి దానికి కలపడం జరుగుతుంది. ఈ విషయంపై కలెక్టరేట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు స్పందించినప్పటికీ కార్యాచరణలో మాత్రం శూన్యం, ఏమీ లేదు. అదేవిధంగా ఆర్ఎన్బి ఈఈ గారిని, అదేవిధంగా ఎస్సీ గారిని కలిసినప్పుడేమో వారేమో మీరు ఇవి ఆక్రమించి నివసిస్తున్నటువంటి ఇండ్లు అన్ని ఆక్రమించి కట్టుకున్నటువంటి ఇండ్లు అని చెప్పి అవహేళనగా మాట్లాడడం జరుగుతుంది. మరి మేము అదేవిధంగా మాట్లాడితే అధికారులు ఏ విధంగా స్పందిస్తారు అనేది వాళ్ళ విచక్షణ జ్ఞానానికే మేము వదిలిపెడుతున్నాము. మేము ఆ విధంగా మాట్లాడము. కానీ మాకు ఇక్కడ కావాల్సింది సమస్య కోసం మేము అధికారులను కలుస్తున్నాము. మరి సమస్య కోసం అధికారులను కలిసినప్పుడు చులకన భావంతో మాట్లాడకుండా ఆ సమస్య పరిష్కారానికి దారి చూపాలని చెప్పి మేము మాట్లాడుతున్నాము. మరి ఈ ఒకటి రెండు రోజులలో వారు మాకు ఈ సమస్య పరిష్కరించబోక పోకపోతే మాత్రము కృష్ణా కాలనీ మూకుమ్మడిగా ఇళ్లలో ప్రతి ఒక్కరు కూడా రోడ్డు పైకెక్కి నేషనల్ హైవేను బ్లాక్ చేయడంలో కానీ, మరి అదేవిధంగా కలెక్టరేట్ను ముట్టడి చేయడంలో కానీ, ఇటు క్యాంప్ ఆఫీస్ను ముట్టడి చేయడంలో కానీ ఏ ఒక్క అధికారిని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని ముట్టడం చేయడం ముట్టడి చేయడానికి మేము వెనుక వెనకాడబోమని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా వెంటనే పరిష్కరించాలని, ఈ సమస్యను పరిష్కరించాలని, మూడు ఫీట్ల డ్రైనేజీని ఒక ఫీట డ్రైనేజీకి ఏ విధంగా కలుపుతారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అధికారులు వెంటనే స్పందించి సమస్య పరిష్కరించాలని చెప్పి కృష్ణ కాలనీ వాసులందరం కూడా మేము కోరుతున్నాము.